అందరికీ నమస్కారం. నేను మీ శ్రీహాసాను. SREEHAASA ఛానల్కు స్వాగతం. ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. శ్రీరామనవమి సందర్భంగా ఒక చిన్న పద్యం. జపమేమి చేసెనో జనక మహారాజు కళ్యాణ గుణరాము కాళ్ళు కడిగే, నోమేమి నోచెనో భామామణి సీతారామమూర్తికి తలంబ్రాలు పోసే, క్రతువేమి శిల్పిరో కౌసల్య దశరథుల్ లాలించి రఘురామ జోల పాడే, ఏ తపస్సు ఫలించెనో వాల్మీకి మౌని భక్తితో రామాయణము రాసి ముక్తి నొందే, ఏ వ్రతముల్ చేసిరో భూప్రజల్ సాకేత రాముని సందర్శనం చేసే, దాటిపోయెను గాని త్రేతాయుగంబు శ్రీరామనామామృత స్మరణ బలముచే నే చిరకాల జీవినైతి. ధన్యవాదములు.